నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో శాసనసభలో అడుగుపెట్టాలి, ప్రతిపక్ష హోదా కల్పించాలనే దాని మీదే వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్కి లేఖ ఇచ్చినప్పుడు కూడా శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి నుండి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకపోవడంతో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం హైకోర్టు గుమ్మం తొక్కింది. మరి ఈరోజు హైకోర్టులో ఫిల్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెంటనే ఏపీలోని వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పి, మరి న్యాయం చేయాలని చెప్పి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి వేళ గతంలో ఎప్పుడూ లేదు, కొన్ని సంవత్సరాలుగా మరి కొన్ని ఉదాహరణలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ కూడా రాశారు శాసనసభ స్పీకర్కి. ఆ లేఖలో చాలా రాష్ట్రాల్లో, అదేవిధంగా ఢిల్లీలో మరి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్షం ఇచ్చారు, మూడు సీట్లు ఇచ్చినా ఢిల్లీలో వారికి కూడా ప్రతిపక్ష హోదా కల్పించిన రాజ్యాంగం కల్పిస్తుంది కాబట్టి దాన్ని ఆ అవకాశాన్ని సద్ది ఆ అవకాశాన్ని బేస్ చేసుకుని ఏపీలో వైఎస్ఆర్సీపీకి కూడా ప్రతిపక్ష హోదా కల్పించాలనేది చాలా కోట్ చేసి ఆయన లేఖ ఇచ్చినప్పుడు కూడా కావాలని దీంట్లో రెండు కారణాలు. తెలుగుదేశం ప్రభుత్వం పరంగా అయితే ఒక ప్రతిపక్ష నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం దాదాపుగా ఎవరు ఇవ్వకపోవచ్చు, ఇవ్వకపోవడమే కాదు ఒక విధంగా అవమానించాలని, అంటే గత ఐదు సంవత్సరాల్లో టీడీపీని అవమానించారు కాబట్టి ఈ విధంగా ప్రతిపక్ష హోదా లేకుండా అవమానించాలనే ఒక కక్షపూరిత వాతావరణం రాజకీయ పార్టీలు సహజంగా ఎవరేం చేస్తారో అది టీడీపీ కూడా చేస్తుందనేది మరి ఇప్పుడు మనకు అర్థమవుతున్న తీరు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించి ప్రతిపక్ష హోదా కల్పించాలనేది ఆయన డిమాండ్గా ఉంది. మరి కోర్టులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే శాసనసభ స్పీకర్ కానీ కనీసం దాని మీద ఒక మాజీ ముఖ్యమంత్రిగా మరి చే రాసిన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున లేఖ రాసిన లేఖకి మరి అయ్యన్నపాత్రుడు గారి నుండి స్పీకర్ గారి నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఇవాళ హైకోర్టు గుమ్మం దొక్కారు. మరి రెండు మూడు రోజుల్లో మరి హైకోర్టు దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది క్లారిటీ లేదు. కానీ మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో అభ్య సభ్యు సభ్యులందరూ కూడా ప్రతిపక్ష హోదా కావాలి, మరి వెనక సీట్లు అంటే ఫ్లోర్ లీడర్స్ మాత్రమే ఒక రెండు మూడు సీట్లు లేదా నాలుగు సీట్లు ఐదు సీట్లు ఉన్న వాళ్ళు మాత్రమే ఫ్లోర్ లీడర్స్గా ఉన్న వాళ్ళు వెనక సీట్లో కూర్చుంటారు. కానీ ఫ్రంట్ రోల్లో కూర్చోవాలంటే ప్రతిపక్ష హోదా ఉండాలనేది ప్రజలే ప్రతిపక్షం ఇవ్వలేదు కాబట్టి దానికి టీడీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి. కానీ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని తక్కువ వచ్చిన వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కల్పించాల్సిన బాధ్యత మరి ముఖ్యమంత్రి గారి మీద విచక్షణ అధికారాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కానీ క్యాబినెట్ కానీ నిర్ణయం తీసుకోకపోతే ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీకి సాధ్యపడదనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో హైకోర్టుని మరి గత చరిత్ర ఎప్పుడు లేదు ఒక ప్రతిపక్ష హోదా కల్పించాలని భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి జరిగి ఉండకపోవచ్చు, జరగలేదని చెప్పి స్పష్టంగా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు తీర్పిస్తారు, రెండు సీట్లు ఇస్తారా, ఒక సీటు ఇస్తారా? గతంలో సిపిఐ సిపిఎం పార్టీలకి రెండు సీట్లు, మూడు సీట్లు, తొమ్మిది సీట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కూడా టీఆర్ఎస్ పెట్టిన కొత్త రోజుల్లో కూడా పదే పది ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి గతంలో. మరి వారికి కూడా ప్రతిపక్ష హోదా కల్పించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీకి పదకొండు సీట్లు. అంటే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగులో పది సీట్లున్న టీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు పదకొండు సీట్లున్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని ఇవన్నీ ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. మరి టీడీపీ ప్రభుత్వం అయితే ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ఇవ్వదనేది రాజకీయ పరంగా ఉన్న ఈ పార్టీని ఆ పార్టీని అవలంబించే విధానాలు ఏ పార్టీని అవలంబిస్తుంది. కానీ కోర్టుకి హైకోర్టుకు వెళ్ళారు కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కావాలని మరి హైకోర్టు ఎలా నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.